హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు లోగుట్టు పెరుమాళ్ళకెరుక. ఈ కథను రచించిన వారు కె నారాయణ గారు. పూర్వకాలంలో పెరుమాళ్ళు అనే భక్తుడు ఉండేవాడు. అతను ఊరూరా తిరిగి దేవుడి మహిమలను గురించి కథలు చెబుతూ ఉండటము, ప్రజలకు వేదాంతం బోధిస్తూ ఉండటము పనిగా పెట్టుకున్నాడు. అతను గొప్ప భక్తుడని అందరూ నమ్మేటందుకు తగినట్లుగా పెరుమాళ్ళు గడ్డం పెంచి కావిగుడ్డలు కట్టుకునేవాడు. రుద్రాక్షమాలలు అవి వేసుకునేవాడు. అతను ఊరూరు తిరిగి ఉపన్యసించేవాడు. అన్నలారా, అక్కల్లారా, తల్లుల్లారా, తండ్రుల్లారా, ఎల్లప్పుడూ సత్యమే పలకండి. ఎవళ్ళని మోసం చేయకండి. పుణ్యకార్యాలు చేసి తరించండి. నీ సొమ్ము నా సొమ్ము అనే భేదబుద్ధి పెట్టుకోకండి. కర్మ అనగా పని చేయటమే మన వంతు, ఫలము పెరుమాళ్ళకే వదిలేయండి. దాన ధర్మాలు విరివిగా చేయండి. ఇదే మానవులకు ముక్తి మార్గము అని ఈ విధంగా పెరుమాళ్ళు స్వామి ఉపన్యాసం ఇస్తూ ఉంటే విన్నవాళ్ళకి ఒళ్ళు జలధరించేది. ఇక ఈ లోకం ఎందుకు, ఈ సంసారం ఎందుకు అని వాళ్ళకి వైరాగ్యం కలిగేది. అందుచేత అనేక మంది వెంటనే ఆయనకు శిష్యులైపోయేవారు. శిష్యులు ఎక్కువగా చేరి వాళ్లకు తన మీద బాగా భక్తి కుదిరిన తర్వాత అతను పూజలకు, అభిషేకాలకి, ఆరాధనలకి డబ్బు తెమ్మనేవాడు. ఇలా వసూలైన ధనంతో పిట్టకైనా తెలియకుండా ఒక బరువైన బంగారు విగ్రహం చేయించి దాచుకున్నాడు. పెరుమాళ్ళు వేసే పైవేషం చూసి శిష్యులంతా, స్వామివారు నిజంగా మహానుభావుడు, ఈ ప్రపంచంలో ఆయనకేమి కావాలి, ఇటువంటి సద్గురువు దొరకటము మన పూర్వజన్మ విశేషము అని వాళ్ళలో వాళ్ళు ఆనందించుకునేవారు. త్వరలోనే స్వామివారి కీర్తి కుగ్రామాలకు కూడా పాకిపోయింది. ఎక్కడ పడితే అక్కడనే ఎంతోమంది ధనవంతులు ఆయనకు శిష్యులుగా చేరి ముక్తి మార్గం కోసం ఆశ్రయించేవారు. అందరూ మా ఇంటికి రండి అంటే మా ఇంటికి రండి అని పోటీలు పడి గురువుగారిని భిక్షకు పిలిచేవారు. ఎవళ్ళకి మటుకు వాళ్ళకే ముందుగా మోక్ష మార్గం తెలుసుకోవాలనే కోరిక. ఆ పోటీలో ఏ ఒక్క శిష్యుణ్ణి కాదనటానికి స్వామికి మనసు ఒప్పేది కాదు. అయితే అందరిళ్ళకి వెళ్ళి శిష్యులందరినీ సంతోషపెట్టడానికి ఆయనకి కాలం చాలేది కాదు. అయినా పెరుమాళ స్వామి ఎన్నో గ్రామాలు తిరిగారు. ఎంతోమంది శిష్యుల దగ్గర వంతుల ప్రకారము భిక్షలు ఆరగించారు. వాళ్లను సంతోషపెట్టి ముక్తి మార్గం చూపించాడు. చివరికి ఒకనాడు స్వామికి భిక్ష చేయటము ఒక పేద శిష్యుడి వంతు వచ్చింది. స్వామివారు వస్తాననటమే చాలు, గిన్నె ముంత తాకట్టు పెట్టైనా సరే భిక్ష చేయాల్సిందే కాని నా వల్ల కాదు అనటం సిగ్గుచేటు, పైగా పాపం చుట్టుకుంటుంది అని ఆ శిష్యుడు అతని భార్య నిశ్చయించుకున్నారు. అనుకున్నట్లుగా భిక్ష జరిగింది. శిష్య, అనేక చోట్ల భిక్ష జరిగింది కానీ నీ మోస్తరుగా ఎవళ్ళూ చేయలేకపోయారు. కానీ నువ్వు పేదవాడివని విన్నానే, ఇంత చక్కగా ఎలా చేశావు అని అడిగాడు స్వామి. దానికి బదులుగా, స్వామి అంతా పెరుమాళ్ళకెరుక అని మాత్రం శిష్యుడు జవాబు చెప్పి ఊరుకున్నాడు.
సరి, మనం బోధించిన వేదాంతం వీడికి బాగా తలకెక్కింది అని స్వామి మనసులో సంతోషించాడు. శిష్య, నీ గురుభక్తికి మా ఆత్మ చాలా ఆనందించింది. మరి 4 రోజులు ఇక్కడనే ఉండి నిన్ను తరింపజేసి మరీ వెళ్తాను అని స్వామి సెలవిచ్చాడు. ఈ పేదవాడి మీదనేమిటి స్వామికి ఇంత అభిమానం కుదరటమేమిటి? ఇందులో ఏదో విశేషం ఉండి తీరాలి అని ధనవంతులైన తక్కిన శిష్యులందరూ ఆశ్చర్యపోయారు. అయితే స్వామి ఇచ్చిన ఆజ్ఞకు ఈ పేద శిష్యుడికి మాత్రము గుండెల్లో రాయిపడింది. మొదటి రోజు భిక్షకే ముంత మూకుడు తాకట్టు పెట్టవలసి వచ్చింది. ఇంకా 4 రోజులుంటానంటున్నాడు ఈ స్వామి, ఏం చేయాలి? పేద శిష్యుడు ధైర్యంతో స్వామి ఆజ్ఞను శిరసావహించాడు. ఉపన్యాసంలో చెప్పిన స్వామివారి బోధనలన్నీ ఈ శిష్యునికి బాగా జ్ఞాపకమున్నాయి. నీది నాది అనే భేదబుద్ధి పనికిరాదు. కర్మ అనగా పని చేయటమే మనవంతు, ఫలము పెరుమాళ్ళకే వదిలేయండి అని చెప్పిన మాటలు మనసులో గుర్తుంచుకున్నాడు. పేద శిష్యుని ఇంట్లో పెరుమాళ్ళ స్వామికి 4 రోజులు చాలా గొప్పగా భిక్ష జరిగింది. స్వామి శిష్యుడి భక్తికి మెచ్చుకుని ఎక్కువగా దీవించాడు. అయితే స్వామికి ఏదో సందేహం కలిగినట్లు కనపడేవాడు. ప్రతిరోజున శిష్యుని దగ్గరికి పిలిచి, శిష్య, నువ్వు పేదవాడివని విన్నామే, ఇంత వైభవంగా ఎలా భిక్ష చేయగలుగుతున్నావు అని ఆశ్చర్యంతో అడిగేవాడు. అలా అడిగినప్పుడల్లా శిష్యుడు, స్వామి, అంతా పెరుమాళ్ళకెరుక అని మాత్రం సమాధానం చెప్పి ఊరుకునేవాడు. 5 రోజులు అయిన తర్వాత స్వామివారు మరొక గ్రామానికి మకాం మారుద్దామని ఏర్పాట్లు చేసుకున్నారు. వెళ్లే ముందు పేదవాడైన ప్రియ శిష్యుణ్ణి బాగా దీవించి ముక్తి మార్గానికి కావలసిన మర్మాలన్నీ చెప్పాడు. శిష్యుడు మళ్ళీ ఒకసారి, స్వామి, అంతా పెరుమాళ్ళకెరుక అని చెప్పి గురువుగారి వద్ద సెలవు తీసుకున్నాడు. స్వామివారు కొత్త మకాం చేరుకునే లోపల రహస్యంగా ఒకసారి విగ్రహం తీసి చూసుకున్నాడు. చూసేసరికి ఏమున్నది? అరవీసె బంగారపు విగ్రహము 5 తులాల బరువైనా లేదు. లోపలంతా గుల్లైపోయి ఉంది. పెరుమాళ్ళు పేద శిష్యుని మనసులో తలుచుకొని, శిష్య, లక్షలాది జనానికి వేదాంతం బోధించాను, కానీ నేను తరించే మార్గం కనుక్కోలేకపోయాను. ఈనాటికి నువ్వు బయలుదేరి నా కళ్లకు పట్టిన మాయపొర తుడిచేశావోయ్ అంటూ కుప్పగా కూలబడిపోయాడు. మరొక కథ. కథ పేరు మే మే మేకపిల్ల. ఈ కథను రచించిన వారు ఆర్ శకుంతల గారు. అనగనగా ఉఫ్ అనే ఒక ఎర్రటి మేక ఉండేది. ఆ మేకకి 4 పిల్లలు పుట్టాయి. 4 పిల్లల్లోనూ 3 తల్లి పోలిక, కడసారిది మాత్రము కారు నలుపు. దీనికి మేమే మేకపిల్ల అనే పేరు.
ఈ సంతతిలో మూడు పిల్లలు తల్లి చెప్పిన మాట విని బుద్ధిగా ఉండేవి. కానీ మేమే మేకపిల్ల మాత్రము గడుగ్గాయిగా తిరుగుతూ తగని అల్లరి చేస్తూ ఉండేది. ఒక రోజున మేమే మేకపిల్ల తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా, నాకు ఢిల్లీ సుల్తానని చూసి రావాలని ఉంది, మనిద్దరం కలిసి వెళ్దాంలే, బయలుదేరు అన్నది. దానికి తల్లి మేక, పాప, ఇప్పుడు నాకు చేతి నిండా బోలెడంత పని ఉన్నది, అదీగాక ఇంత చిన్నవాళ్ళేమిటి, ఢిల్లీకి వెళ్ళటమేమిటి, సుల్తాన్ని చూడటమేమిటి, మీరు పెద్దవాళ్ళైన తర్వాత అందరం కలిసి వెళ్దాంలే అని చెప్పింది. ఆ పెద్దయ్యే వరకు ఎవరాగుతారేమిటి, వస్తే ఇప్పుడు రండి, లేకపోతే పొండి, మీ ఇష్టం, ఇదిగో నేను బయలుదేరిపోతున్నాను అని మేకపిల్ల రోడ్డు మీదకి పరిగెత్తింది. అటువంటి అల్లరి పిల్లలతో చేసేదేమిటి? సరే అనుభవించు నీ ప్రారబ్ధం, నిన్ను కన్నాను గాని నీ రాతను కనలేదు కదా అనుకొని విచారించింది తల్లి మేక. మేకపిల్ల పాడుకుంటూ గంతులేస్తూ పోతూ ఉండగా దారిలో ఒక ఏరు అడ్డం వచ్చింది. ఏరు మేకపిల్లను చూసి, మేకమ్మ మేకమ్మ, నా పైన ఎవరో కొమ్మ పడివేసి వెళ్ళిపోయారు, అది నాకు బరువైపోయి నడవలేకుండా ఉన్నాను, దానిని కాస్త నమలేసిపోతల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బ్రతిమలాడింది. పాపం రమ్మన్నారు తిమ్మన్న బంతికి, కొమ్మలు తినటమే పని అనుకున్నావా ఏంటి నాకు? ఢిల్లీకి పోవాలి, సుల్తానుని చూడాలి, ఇప్పుడు నాకు తీరిక లేదు అని చెప్పేసి మేకపిల్ల మళ్ళీ పాడుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయింది. కొంత దూరం వెళ్ళేసరికి ఒక మండుతున్న మంట కనపడి, మేకమ్మ మేకమ్మ, నేను ఆరిపోబోతున్నాను, అల్లదిగో నీ కాలి దగ్గర ఒక పుల్ల ఉన్నది, అది కాస్త ఇలా పడవేసి వెళ్ళిపోతల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బ్రతిమలాడింది. ఏరుకు చెప్పినట్లుగానే మంటకు కూడా చెప్పి మేకపిల్ల పరిగెత్తిపోయింది. మరి కొంచెం దూరం పోయేసరికి ఒక చెట్టు క్రింద గాలి కనపడింది. మేకమ్మ మేకమ్మ, ఈ చెట్టుకు ఎవరో ముళ్ళ కంచె కట్టారు, అది నా వీపుకు గుచ్చుకుంటున్నది, దాన్ని కాస్త లాగిపారే తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని బ్రతిమలాడింది గాలి. నీళ్లకు మంటకు చెప్పినట్లుగానే గాలికి కూడా చెప్పేసి మేకపిల్ల పరిగెత్తుకొని వెళ్ళిపోయింది. వెళ్ళి వెళ్ళి మేకపిల్ల చివరకు ఢిల్లీ సుల్తాను కోట చేరుకున్నది. ఆ దారిన పోతూ ఉన్న మనిషిని పిలిచి, సుల్తాన్ ఎక్కడున్నాడు, నేను చూడాలి అని అడిగింది. అతను సుల్తాను గారి వంటల సాయిబు. రారా, నీకు సుల్తాన్ కావాలా, నేను చూపిస్తాన్రా అంటూ పక్కపక్క నవ్వి మేకపిల్లని వంటింటిలోకి లాక్కొని పోయాడు. అతను పొయ్యి రాజేసి పెద్ద డేగిసా నీళ్లు పెట్టి అందులో మేకపిల్లను ఉంచి డేగిసా మూత వేసేసిపోయాడు. పాపం మేకపిల్లకి భయం పట్టుకుంది. నీళ్ల వైపు చూసి, నీళ్ళు నీళ్ళు, మీరు కాకబోకండి, మీరు కాగారంటే నేను ఉడికి చచ్చిపోతాను అని బ్రతిమలాడింది.
మాకు కష్టం వచ్చినప్పుడు ఆర్చినావా తీర్చినావా? మేం కాగేది కాగేదే అని నీళ్లు బుడబుడా కాగటం మొదలుపెట్టింది. అప్పుడు మేకపిల్ల నిప్పు వంక చూసి, నిప్పు నిప్పు, నువ్వు రాజుకోవద్దు, నువ్వు మండినావంటే నేను ఒళ్ళు కాలి చచ్చిపోతాను అని బ్రతిమలాడింది. నిప్పు కూడా నీళ్లలాగనే చెప్పి మండసాగింది. చివరికి మేకపిల్ల గాలితో, గాలి గాలి, నువ్వు వీచవద్దు, నువ్వు వీచితే నిప్పు మండుతుంది, నిప్పు మండితే నీళ్లు కాగుతాయి, నీళ్లు కాగితే నేను ఒళ్ళు కాలి చచ్చిపోతాను, నా మీద దయతలచవా అని బ్రతిమలాడింది. గాలికి మేకపిల్ల మీద జాలి కలిగింది. ఇందాక దారిలో నేను నిన్ను సహాయం చేయమని అడిగితే అబ్బో నాకు పని ఉంది అని చెప్పి పరిగెత్తుకుంటూ పోయావు, ఇప్పుడు నీకే సహాయం కావాల్సి వచ్చింది. చూసావా పాప, ఏ వేళకి ఎవరికి అవసరం వస్తుందో. అందుచేత ప్రపంచంలో ఎవరితోనూ విరోధం పెట్టుకోకూడదు. ఇప్పుడైనా ఇంక బుద్ధి తెచ్చుకొని వీలైనప్పుడు ఒకరికి ఉపకారం చేయటం నేర్చుకో. మిడిసిపడి ఎవరి మాట నిర్లక్ష్యం చేయకు అని అనేక విధాలా బోధ చేసి గాలి వీచటం మానేసింది. గాలి కదలకుండా ఉండేసరికి మంట ఆరిపోయింది. మంట ఆరిపోయేసరికి నీళ్లు చల్లబడిపోయాయి. అంతలో వంటల సాయిబు వచ్చి మళ్ళీ డేగిసా క్రిందకి దింపి నీళ్లు ఎంత వెచ్చబడినాయో అని మూత తీసి చూడబోయాడు. మూత తీసి తీయటంతోనే మేకపిల్ల గబీమని డేగిసాలో నుంచి దూకి తుర్రుమని ఇంటికి పారిపోయింది. జరిగిందంతా తల్లితో చెప్పింది. పాపకు గండం తప్పినందుకు, గాలిదేవుడి బోధ వలన పెంకితనం అణిగి బుద్ధి వచ్చినందుకు తల్లి చాలా సంతోషించింది. మరొక కథ. కథ పేరు తాత మూకుడు. ఈ కథను రచించిన వారు జి మాణిక్యం గారు. ఒక ఊళ్ళో వెంకయ్య అనే కాపు ఉండేవాడు. అతను చాలా కష్టజీవి. కనుకనే తనకు తండ్రి విడిచిపోయిన 6 ఎకరాల పొలాన్ని కొద్ది కాలంలోనే 60 ఎకరాలు చేయగలిగాడు. అంతేకాదు, తాను నివసించటానికి అన్ని సదుపాయాలు గల ఒక మేడ కూడా కట్టించుకున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అతనికి ఒక్కటే లోటు, సంతానం లేకపోవటం. తిండి గుడ్డలకు లోపం లేకుండా భగవంతుడు ఏదో ఇంత కలగజేశాడు. తల దాచుకునేందుకు వసతి కూడా ఉన్నది. కానీ ఏం లాభము, అనుభవించటానికి ఒక్క నలుసైనా లేకపోయే అని చెప్పి అతను వాపోతూ ఉండేవాడు. కొంతకాలానికి సింహాచలం దేవుడి దయ వలన ఒక కుమారుడు కలిగాడు. సింహాద్రి దయ వలన పుట్టినవాడు కాబట్టి వాడికి నరసింహ అనే పేరు పెట్టుకున్నాడు. నరసింహకు పుట్టుకతోనే లోభగుణం పట్టింది. అతను చూడగా ఒకళ్ళకు పెట్టనిచ్చేవాడు కాదు. తల్లిదండ్రులు ఎవరికైనా దానం ధర్మం చేయబోతే పెద్ద గోల చేసేవాడు.
ఆ చిన్నప్పటి గుణాలు పెద్దయిన తర్వాత ఉంటాయా ఏంటి, బుద్ధి మారకపోతుందా అని వెంకయ్య భార్య అనుకునేవాళ్ళు. కానీ నరసింహ పెద్దవాడైనా ఈ దుర్గుణం మారలేదు. ఇక ఇది పనికాదు, అబ్బాయికి పెళ్లి చేస్తే కోడలే వాడికి ధర్మగుణం నేర్పుతుంది, ఇంటి కోడలు వలనే కదా కుటుంబ గౌరవం నిలబడేది అని ముసలివాళ్లు ఆశించి ఒక చక్కటి చుక్కను చూసి నరసింహకు ముడిపెట్టారు. అయితే ఇదివరకల్లా ఇతరుల విషయంలోనే కొడుకు లోభగుణం కనబడేది. కానీ కోడలు వచ్చాక పాపం ముసలివాళ్ళు బ్రతుకుకే మోసం వచ్చింది. ఎక్కువ ఖర్చు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నరసింహ ఎటువంటి దుర్మార్గపు పని చేశాడో తెలుసా? తల్లిని తండ్రిని పశువుల పాకలో ఉండమన్నాడు. ఆ రొచ్చులోనే ఇద్దరికీ చెరొక వైపు కుక్కి మంచం వేయించాడు. పక్కకి కప్పుకోవటానికి రెండేసి చింకి బొంతలు ఇచ్చాడు. ఇవన్నీ అటుంచి వారికి మూకుడు ఒకటి కొనిచ్చాడు. భోజనాల వేళ నరసింహ వంటవాణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళి వాళ్ళకి ఆ మూకుడులో చాలీ చాలని మెతుకులు ఇంత గంజి పోయిస్తుండేవాడు. ముసలికాలంలో ఆసరా అవుతాడని వెంకయ్య దంపతులు కుమారుడిపైన కొండంత ఆశ పెట్టుకుని ఉన్నారు. కానీ అయితే వారు తలచింది ఒకటి, ఇప్పుడు జరుగుతున్నది వేరొకటి. ఈ దురవస్థకు వారు చాలా విచారపడ్డారు. కానీలే, ఎప్పటికైనా వీడికి కొడుకు పుట్టకపోతాడా, బుద్ధి చెప్పకపోతాడా అని ముసలి దంపతులు వాళ్లల్లో వాళ్ళనుకుని తృప్తి పడేవాళ్ళు. వాళ్ళ నోటి వాక్యం ఫలించింది. మరి కొద్ది కాలానికే నరసింహకు ఒక కుమారుడు పుట్టాడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని పెద్దలంటారు. నరసింహకు కుమారుడు కలగగానే పిల్లవాడు తాతను పోలినాడని, ధర్మబుద్ధి కలవాడని అందరూ అనుకున్నారు. గుణాల్ని బట్టి పిల్లవాడిని ధర్మన్న అని పిలుస్తూ వచ్చారు. అయితే లోకులు చెప్పుకోగా విని ఆనందించటమే గాని ముద్దుల మనవడిని కన్నులారా చూడటానికి, ముచ్చట తీరా ఎత్తుకోవటానికి వెంకయ్య దంపతులు నోచుకోలేదు. ఎందుకని అంటే తాత అవ్వల దగ్గరికి ధర్మన్నని పోనివ్వకుండా నరసింహ తగిన కట్టుదిట్టం చేశాడు. అయినా ధర్మన్నకి ఊహరాగానే పశువుల పాకలో జరిగే సంగతులన్నీ తెలుసుకున్నాడు. తండ్రి తనను మేడ మీదనే ఉండమని బలవంత పెట్టినా పశువుల పాకలోనే ఉండి తాతతోనూ అవ్వతోనూ చనువుగా మసలేవాడు. ఎంత చేసినా నరసింహ కొడుకును మందలించలేకపోయేవాడు. ప్రతిరోజు నరసింహ దగ్గర ఉండి ముసలి వాళ్ళకి మూకుడులో గంజి పోయించేటప్పుడు ధర్మన్న కూడా తండ్రి పక్కనే ఉండి ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు భోజన సమయానికి వెంకయ్య తన మూకుడు తెచ్చుకున్నాడు. నరసింహ గంజి పోయించాడు. కానీ పెద్ద వయసు కావటం చేతనో, చాలిన తిండి లేక నీరసం చేతనో వెంకయ్య తిరిగి వెళ్ళేటప్పుడు చేతిలోని మూకుడు జారి పుటుక్కున బద్దలైపోయింది.
తండ్రి పక్కనే ఉన్న ధర్మన్న గబాల్న తాత చేయి పట్టుకున్నాడు. ఏంటి తాత, మూకుడు పగలగొట్టేశావే, ఇప్పుడెలా? మా బాబు అమ్మ ముసలివాళ్ళైన తర్వాత మరి వాళ్ళకి నేను కూడా ఇందులో గంజి పోయించవద్దా? అప్పుడు మళ్ళీ ఇంకొక మూకుడు కొనమంటావా? తాత ఇచ్చిన మూకుడు తరతరాలు ఉండాలి కానీ ఇలా పగలగొట్టుకుంటారా ఎవరైనా? మా బాగా చేసావులే అని కోపగించుకున్నట్లు కసిరాడు. చిన్నవాడైనా ధర్మన్న చెప్పిన మాట వలన నరసింహ తన పొరపాటుని వెంటనే గ్రహించాడు. ఇంతవరకు తల్లిదండ్రుల పట్ల క్రూరంగా ప్రవర్తించినందుకు సిగ్గుపడ్డాడు. ఉత్తపుణ్యానికే ముసలివాళ్ళని కష్టపెట్టినందుకు ఫలితంగా రేపు తనకు కూడా ఇదే గతి కదా అని తెలుసుకుని భయపడ్డాడు కూడా. మరుక్షణమే తల్లిదండ్రుల పాదాల మీద పడి కంటికి కుంచెడు నీళ్లుగా ఏడిచి క్షమాపణ వేడుకున్నాడు. కుమారుడికి పశ్చాత్తాపం కలిగి ఇటువంటి మార్పు వచ్చినందుకు వెంకయ్య దంపతులు ఎంతో సంతోషించారు. తండ్రి బుద్ధిని మళ్లించిన చిన్నారి ధర్మన్నను ఎత్తుకొని తాత అవ్వలు ముద్దులాడారు. ఈ సంతోషంలో వాళ్ళు తమ మధ్య వచ్చిన కష్టాల్ని మర్చిపోయారు. వెంకయ్య దంపతులని కొడుకు మనవుడు ఆ మట్టునే మేడలోకి తీసుకుని పోయాడు. పెద్దవాళ్లకే పెత్తనం ఒప్పగించారు. అప్పటినుంచి ఆ కుటుంబంలో అందరూ హాయిగా ఉంటున్నారు. అయితే చిన్నవాడైనప్పటికీ తాత మూకుడు తరతరాలు ఉండవద్దా అని ధర్మన్న చెప్పిన మాట ఆ నోటా ఆ నోటా దేశమంతా అల్లుకొని మనకు సామెతగా నిలిచిపోయింది. మరొక చిన్న కథ. కథ పేరు గొల్లవాడు విద్వాంసుడు. ఈ కథను రచించిన వారు జె. రామచంద్రరావు గారు. ఒక ఊళ్ళో ఒక సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ఆయనకి చాలా రాగాలు వచ్చినట. ముఖారిలాంటి ఏడుపు తెప్పించే రాగాలు మరీ బాగా పాడగలడట. మరి ఇంత గొప్ప విద్వాంసుడు మారుమూల పల్లెటూరులో ఉండటం చేత ఆయన తెలివితేటలు లోకానికి తెలియకుండా పోయినాయి. అందుకని దగ్గరనే పట్టణంలో ఉన్న రాజుగారి దర్శనం చేసుకుని పాట కచేరీ పెట్టించి గొప్ప బహుమతి పొందుదామని ఆయన బయలుదేరాడు. దారిలో ఒక అడవి ఉన్నది. పట్టణం చేరుకోవాలంటే ఆ అడవి దాటాలి. విద్వాంసుడు అడవికి చేరి ఎండగా ఉంటే కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెట్టు క్రింద కూర్చున్నాడు. ఇంతలో ఒక గొర్రెల కాపరి గొర్రెలను మేపుకుంటూ అటుగా వచ్చాడు. అతన్ని చూడగానే విద్వాంసుడికి ఒక ఆలోచన వచ్చింది. ఈయన చాలా ధనవంతుడై ఉండాలి, లేకుంటే అబ్బో ఇన్ని వందల గొర్రెల్ని ఎలా సంపాదించగలడు? మచ్చుకి రెండు రాగాలు పాడి ఈయన్ని మెప్పించినట్లయితే ముందు ఇక్కడే ఒక బహుమతిని పుచ్చుకోవచ్చు అని ఆశపడి విద్వాంసుడు సంగీతం ప్రారంభించాడు.
విద్వాంసుడు పాడుతూ ఉంటే సంతోషించటానికి బదులు గొర్రెల కాపరి ఏడవటం మొదలుపెట్టాడు. ఇది చూసి విద్వాంసుడు, ఈయన శ్రీమంతుడే కాదు, శాస్త్రం తెలిసిన పండితుడు కూడాను, కనుకనే నా పాటలోని స్వారస్యం కనబెట్టి కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నాడు అని తలచి ఇంకా గొంతెత్తి పాడుతున్నాడు. విద్వాంసుడు పాడిన కొద్దీ గొర్రెల కాపరి దుఃఖము అంతకంతటికి ఎక్కువైతూ ఉంది. ఈ ఏడుపేంటో అర్థం కాక విద్వాంసుడు పాడటం ఆపేశాడు. ఏమండి స్వామి, నేను పాడిన పాట వలనే మీకు హృదయం కరిగి కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నారా? ఏమిటి కారణము అని గొర్రెల కాపరిని అడిగాడు. గొర్రెల కాపరి ఏడుపు దిగమింగి, అది కాదయ్యా, నువ్వు పైకి లక్షణంగానే కనపడుతున్నావు. ఏ లోటు లేని ఇటువంటి వాడు ఇందాకటి నుంచి ఎందుకు ఏడుస్తున్నాడా అని అనుకొని నీతో పాటు నేను ఏడుస్తున్నాను అని సమాధానం చెప్పాడు. నాకు ఏ లోటు లేదంటారా? డబ్బు లేక నేను ఎంత బాధపడుతున్నానో మీకేం తెలుసు? ఏదో గొప్పవారు పండితులు రెండు రాగాలు పాడితే మెచ్చుకొని బహుమతి ఇస్తారని నేను ఆశపడుతూ ఉంటే ఇదేమేడుపండి, అర్థం లేని ఏడుపు అని విద్వాంసుడు మనసులో బాధను బయటపెట్టాడు. అప్పటికీ గొల్లవాడి దుఃఖం ఆగలేదు. ఇంకా ఏడుస్తూనే, అర్థం కాకపోవటం ఏమిటయ్యా స్వామి, నిన్నటి రోజున నా మందలో ఒక గొర్రె నీలాగనే వెర్రి కేకలు పెట్టి చచ్చి ఊరుకుంది. నీ పని కూడా అంతే అవుతుందేమోనని భయమేసి ఏడుస్తున్నానయ్యా అని బదులు చెప్పాడు. అయ్యో నా తెలివికాల, నా సంగీతమంతా చివరికి అడవి కాచిన వెన్నెల మోస్తరైందే. ఈ మూర్ఖుడికి నా పాట వినిపించి గొంతుకంతా పాడు చేసుకున్నాను అని గొణుక్కుంటూ విద్వాంసుడు తన దారిన తాను పోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.